నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. 2-2-2025 నుండి 8-2-2025 వరకు ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో వార ఫలాలు ఏ విధంగా ఉన్నాయి అనేది చూద్దాం. ముందుగా ఈ వారంలో గ్రహ సంచారం ఏ విధంగా ఉంది అంటే, వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, కన్యలో కేతువు, మకరంలో రవి బుధుడు, కుంభంలో శని చంద్రుడు, మీనంలో రాహువు శుక్రుడు, కుంభ మీన మేషాలలో చంద్ర సంచారం. ఈ విధంగా ఈ వారంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఆర్థికంగా అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధిగా ఉంటుంది. ధన లాభం కలుగుతుంది. చేసే వృత్తిలో బాగా కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు బాగా అనుకూలమైన సమయం. వ్యాపారస్తులకు కూడా వారు చేసేటటువంటి వ్యాపారాలు లాభకరంగా ఉంటాయి. భూగృహ సంబంధమైనటువంటి అంటే దానికి సంబంధించినటువంటి లావాదేవీలు చేసేవారికి, ఇల్లు కొనాలనుకునే వారికి ఇది కలిసి వచ్చేటటువంటి సమయంగా ఉంది. విద్యార్థులకు బాగా అనుకూలమైనటువంటి సమయం. వివాహాది శుభకార్యాలకు అంటే చేయాలనుకునే వారికి, వివాహం చేయాలని చూసేవారికి ఈ వారంలో అనుకూలంగా ఉంటుంది. శుభకార్యాలలో, విందు వినోదాలలో పాల్గొంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. వీరికి ఈ వారంలో కుటుంబ సౌఖ్యం తక్కువగా ఉంటుంది. అంటే భార్యాభర్తల మధ్య, కుటుంబంలో అందరి మధ్య కొంచెం అన్యోన్యతాభావం అనేది తక్కువగా ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా బాగుంది. శుభకార్యాలకు ధన వ్యయం జరుగుతుంది. ఈ వారంలో ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు రావడం కోసం మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించటం మంచిది. శుక్రవారం రోజు ఉదయం 10:30 నుండి 12 గంటల లోపు రాహుకాలంలో నిమ్మకాయలో దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టడం మంచిది. ఓం శ్రీమాత్రే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి అన్ని వృత్తుల వారికి ఈ వారంలో ఆర్థికంగా బాగుంటుంది. మంచి అభివృద్ధికరమైనటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. బాగా ఎక్కువ కష్టపడవలసి వస్తుంది. పై అధికారుల నుండి కొంచెం ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వ్యాపారస్తులకు బాగా అనుకూలమైనటువంటి సమయంగా ఉంది. వారు చేసేటటువంటి వృత్తి వ్యాపారాలు బాగా లాభకరంగా ఉంటాయి. గృహ ప్రయత్నాలు చేసేటటువంటి వారు, భూమికి సంబంధించినటువంటి లావాదేవీలు చేసేవారికి కూడా అనుకూలమైనటువంటి సమయం కాదు, అంటే అంత కలిసి రావు. విద్యార్థులకు బాగా అనుకూలమైనటువంటి సమయం. శుభకార్యాలు చేసేవారికి కూడా, అంటే శుభకార్యాల గురించి వివాహాది ప్రయత్నాలు చేసేవారికి అంత అనుకూలంగా లేదు, కలిసి రావు. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. అందరి మధ్య అన్యోన్యతాభావం బాగుంటుంది. ప్రతి పనిలోనూ కూడా జాప్యం జరుగుతుంది, అంటే ఆలస్యం జరుగుతుంది. మానసికంగా కొంచెం అశాంతిగా ఉంటుంది. మానసిక సమస్యలు ఈ వారంలో ఎక్కువగా ఉంటాయి. కాబట్టి శివాలయం దగ్గరగా ఉన్నారు వారు ప్రతిరోజు శివాలయంకి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుని 27 ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఒకవేళ వెళ్ళలేకపోతే ఓం నమః శివాయ పంచాక్షరి మహామంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు జపం చేసుకోవడం కూడా మంచిది.
మూడవది మిథున రాశి. మిథున రాశి వారికి ఆర్థికంగా అంటే అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా అంత అనుకూలమైనటువంటి సమయంగా లేదు. ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైన సమయం కాదు. బాగా కష్టపడవలసి ఉంటుంది. పై అధికారుల నుండి కొన్ని ఒత్తిడులు ఎదుర్కొనవలసి ఉంటుంది. వ్యాపారస్తులకు బాగా అనుకూలమైనటువంటి సమయం. ఏ వ్యాపారం చేసే వారికైనా వారు చేసేటటువంటి వ్యాపారంలో లాభకరంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి సమయం. భూగృహ సంబంధమైనటువంటి వ్యవహారాలు చేసేవారికి ఈ వారం అంత అనుకూలంగా లేదు, కలిసి రావు. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. శుభకార్యాలు కూడా అంటే వివాహాది శుభకార్యాలు చేసే వారికి కూడా ఈ వారం అనుకూలంగా ఉండదు, కలిసి రావు. కుటుంబంలో కూడా ఒకరికొకరికి మధ్య అన్యోన్యత లోపం ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా అంత అనుకూలమైనటువంటి సమయం కాదు. అనారోగ్య సమస్యలు ఈ వారంలో ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. ప్రయాణాలు చేసే వారికి, వాహనాలు నడిపేటటువంటి వారు కూడా కొంచెం నెమ్మదిగా వెళ్ళడం మంచిది. ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు కలిసి వస్తాయి. పుణ్యక్షేత్రాలను, దేవాలయాలను ఈ వారంలో దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఈ వారం మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించుకోవడం మంచిది. ఓం శం శరవణ భవాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోవడం మంచిది. లేదంటే వెంకటేశ్వర స్వామిని పూజించినా బాగుంటుంది. గోవింద నామాలు చదువుకున్నా కూడా బాగుంటుంది. తర్వాత నాలుగవది కర్కాటక రాశి. ఆ కర్కాటక రాశి వారికి అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి కూడా ఈ వారంలో అనుకూలంగా ఉంటుంది. వారు చేసేటటువంటి పని బాగా కలిసి వస్తుంది, అభివృద్ధికరంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అంత అనుకూలమైన సమయం కాదు. బాగా కష్టపడవలసి వస్తుంది. కష్టానికి తగినటువంటి ఫలితం కూడా ఉండదు. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైనటువంటి సమయం కాదు. వారు చేసేటటువంటి ఏ వ్యాపారస్తులకైనా ఈ వారం అంత లాభకరంగా ఉండవు. విద్యార్థులకు బాగుంటుంది, అనుకూలంగా ఉంది. వారికి చదివేటటువంటి ఏ చదువు చదివేటటువంటి వారికైనా కూడా ఈ వారంలో బాగుంటుంది. ఆరోగ్య సంబంధంగా కూడా అనుకూలంగా ఉంది. విదేశీ ప్రయాణాలకు ప్రయత్నం చేసే వారికి కూడా ఈ వారంలో కలిసి వస్తాయి. వీరు ఈ వారంలో ఇంకా అనుకూలమైన ఫలితాలు రావడం కోసం మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం మంచిది. ప్రతిరోజు కూడా ఓం శం శరవణ భవాయ నమః ఈ మంత్రాన్ని 27 సార్లు చదువుకోవడం కూడా మంచిది. ఐదవది సింహరాశి. సింహరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా బాగుంటుంది. వారు చేసేటటువంటి పనిలో అనుకూలంగా ఉంటుంది, కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైనటువంటి సమయం. వ్యాపారస్తులకు కూడా వారు చేసేటటువంటి ఏ వ్యాపారం చేసే వారికైనా లాభకరంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి సమయంగా ఉంది. భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసే వారికి, లావాదేవీలు చేసేవారికి అంత అనుకూలమైన సమయం కాదు. కుటుంబంలో కూడా సౌఖ్యం తక్కువగా ఉంటుంది. మానసికంగా ప్రశాంతత తక్కువగా ఉంటుంది.
ఆరోగ్య సంబంధంగా బాగుంది. ప్రయాణాలలో ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. వాహనాలు నడిపేటటువంటి వారు నిదానంగా ఉండడం, మెల్లిగా వెళ్ళడం మంచిది. అంతేకాకుండా వీరు ఈ వారంలో మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించుకోవడం మంచిది. ఆవునేతి దీపం వెలిగించడం మంచిది. ప్రతిరోజు ఓం శం శరవణ భవాయ నమః ఈ మంత్రాన్ని 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత కన్యారాశి. కన్యారాశి వారికి అన్ని వృత్తుల వారికి కూడా చేసేటటువంటి ప్రతి పనిలో వారికి బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. ప్రతి పనిలోనూ కూడా అంటే మనం ఎంత క్రమశిక్షణగా చేసినా కూడా ప్రతి పనిలో ఆలస్యం జరుగుతూ ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం. వ్యాపారస్తులకు కూడా వారు చేసే వ్యాపారాలు ఈ వారంలో వారికి కలిసి వస్తాయి, లాభకరంగా ఉంటాయి. విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి సమయం ఈ వారంలో. అంటే మనం అంతకు ముందు ఎదుర్కొనేటటువంటి ఆర్థిక సంబంధమైన, ధన సంబంధమైన ఇబ్బందులు ఉంటే ఈ వారంలో తొలగిపోతాయి, అనుకూలంగా ఉంటుంది. శుభకార్యాలు ప్రయత్నాలు చేసేటటువంటి వారి అంటే వివాహం గురించి కానీ ఏదైనా శుభకార్యాలకు ప్రయత్నం చేసే వారికి అంత అనుకూలం కాదు, కలిసి రావు. భూగృహ సంబంధమైనటువంటి వ్యవహారాలు బాగా కలిసి వస్తాయి. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా కూడా బాగుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. అంటే ప్రతి పనిలో కొంచెం జాప్యం జరుగుతుంది కనుక ఈ వారంలో గణపతిని ఆరాధించుకోవడం మంచిది. అంటే ఆవునేతి దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టడం మంచిది. దగ్గరలో గణపతి ఆలయం ఉన్నా లేదా శివాలయం ఉన్నా కూడా వెళ్ళి గణపతిని దర్శనం చేసుకోవడం మంచిది. ఓం గం గణపతియే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత తులారాశి. తులారాశి వారికి అన్ని వృత్తుల వారికి అన్ని రంగాల వారికి కూడా ఆర్థికంగా అంత అనుకూలమైన సమయం కాదు. ఈ వారంలో ఆర్థిక అభివృద్ధి అనేది తక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం. వ్యాపారస్తులకు కూడా వారు చేసేటటువంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి, లాభకరంగా ఉంటాయి. విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి సమయంగా ఉంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కలిసి రావు, కొంచెం అనుకూలంగా లేదు. ఆరోగ్య సంబంధంగా కూడా అసలు బాగులేదు. కడుపుకి సంబంధించినటువంటి, తలకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. భూగృహ సంబంధమైనటువంటి వ్యవహారాలు చేసే వారికి కూడా కలిసి రావు, అంత అనుకూలమైన సమయంగా లేదు. కుటుంబ సౌఖ్యం తక్కువగా ఉంటుంది, అన్యోన్యత లోపం తక్కువగా ఉంటుంది, మానసికంగా కొంచెం అశాంతిగా ఉంటుంది. కనుక ఈ వారంలో ప్రతిరోజు ఓం నమశివాయ పంచాక్షరి మహామంత్రాన్ని 27 సార్లు చదువుకోవడం మంచిది. శివాలయం దగ్గర ఉంటే తప్పకుండా శివాలయంకి వెళ్ళి ఉదయమైనా సాయంత్రమైనా పర్వాలేదు 27 ప్రదక్షిణాలు చేయడం మంచిది. ప్రతిరోజు కూడా నల్ల నువ్వులు బెల్లం కలిపి కాకికి పెట్టడం మంచిది. తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అన్ని వృత్తుల వారికి అన్ని రంగాల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధికరమైనటువంటి సమయంగా ఉంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పై అధికారుల వలన బాగా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి సమయం. చేసేటటువంటి ఏ వ్యాపారమైనా వారికి లాభకరంగా ఉంటుంది ఈ వారంలో. విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి సమయంగా ఉంది. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. ఎప్పటి నుంచో అంటే అంతకు ముందు నుంచి ఎదుర్కొనేటటువంటి సమస్యలు తొలగిపోతాయి. ధన లాభం కలుగుతుంది. భూగృహ సంబంధంగా అనుకూలమైనటువంటి సమయం కాదు. ఆ లావాదేవీలు అంత బాగా కలిసి రావు. ఆరోగ్య సంబంధంగా బాగుంది. ప్రతి పనిలోనూ కూడా ఆలస్యం అవుతుంది. శుభకార్యాలు కోసం ప్రయత్నం చేసే వారికి ఈ వారం కలిసి వస్తాయి. ఆధ్యాత్మికంగా అంటే ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. దైవ దర్శనం చేసుకుంటారు. ఈ వారంలో ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేసుకోవడం మంచిది. ఉదయం బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నం మహేశ్వరం, సాయంత్రం సదావిష్ణు, త్రిమూర్త్యశ్చ దివాకర, ఉషాఛాయ పద్మిని సమేత సూర్యనారాయణమూర్తి నమస్కారం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి అని ప్రతిరోజు కూడా సూర్య భగవానునికి అర్ఘ్యం ఇవ్వడం చాలా మంచిది. తర్వాత ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. అంటే అన్ని వృత్తుల వారికి కూడా పర్వాలేదు, లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఉద్యోగస్తులు ఎక్కువ కష్టపడవలసి వస్తుంది. వారికి కూడా పై అధికారుల నుంచి ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి. అంత అనుకూలమైన సమయం కాదు. మానసికంగా చిక్కులు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి సమయం. వారు చేసే ఏ వ్యాపారమైనా కలిసి వస్తుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి సమయం. ధన లాభం కలుగుతుంది. ఆరోగ్య సంబంధంగా కూడా ఈ వారంలో బాగుంది. శుభకార్యాల కోసం ప్రయత్నం చేసే వారికి, వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నించే వారికి కలిసి వస్తాయి, అనుకూలంగా ఉంది. ప్రయాణాలలో ఇబ్బందులు వస్తాయి, జాగ్రత్తగా ఉండడం మంచిది. ప్రయాణాలు అంటే వాహనాలు నడిపేటటువంటి వారు నెమ్మదిగా ఉండడం మంచిది. భూగృహ సంబంధమైనటువంటి వ్యవహారాలు అంత కలిసి రావు, అనుకూలంగా లేదు. వీరు ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామిని పూజించటం మంచిది. ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 9 సార్లు చదువుకోవడం మంచిది. వచ్చిన వారు హనుమాన్ చాలీసా చదువుకోవడం మంచిది. ఆంజనేయ స్వామి వద్ద ఆవునేతి దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టడం మంచిది. తర్వాత మకర రాశి. మకర రాశి వారికి అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలుగుతుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం. వ్యాపారస్తులకు కూడా పర్వాలేదు, అంటే అంత నష్టం కాదు, అంత లాభం కాదు, పర్వాలేదు, సమానంగా లాభ నష్టాలు సమానంగా ఉన్నాయి ఈ వారంలో. విద్యార్థులకు కూడా పర్వాలేదు. కుటుంబ అంటే బాగా కష్టపడి చదవలసి ఉంటుంది. కుటుంబ సౌఖ్యం తక్కువగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య కొంచెం మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. భూగృహ సంబంధమైనటువంటి వ్యవహారాలు కలిసి రావు. ప్రయాణాలలో ఇబ్బందులు ఎదురవుతాయి, జాగ్రత్తగా ఉండడం మంచిది. శుభకార్యాల కోసం, వివాహాది శుభకార్యాలు చేయాలనుకునే వారికి ఈ వారంలో కలిసి వస్తాయి, అనుకూలంగా ఉంది. ఈ వారంలో ప్రతిరోజు ఓం లక్ష్మీ నారసింహాయ నమః ఈ మంత్రాన్ని 27 సార్లు చదువుకోవడం మంచిది. నరసింహస్వామి ఫోటో వద్ద ఆవునేతి దీపం పెట్టి పానకం నైవేద్యం పెట్టి ప్రసాదంగా తీసుకోవడం మంచిది.
తర్వాత కుంభరాశి. కుంభరాశి వారికి చేసే అన్ని వృత్తుల వారికి కూడా చేసే పనిలో అంత అనుకూలంగా లేదు. ఆర్థికంగా అభివృద్ధి చాలా తక్కువగా ఉంటుంది ఈ వారంలో. ఉద్యోగస్తులకు కూడా అనుకూలంగా లేదు. చాలా కష్టపడవలసి వస్తుంది. పై అధికారుల నుంచి కొన్ని మాటలు పడవలసి వస్తుంది. వ్యాపారస్తులకు కూడా అసలు బాగోలేదు, అనుకూలమైన సమయంగా లేదు. విద్యార్థులకు కూడా అంటే చదివింది మర్చిపోవడం అలా ఉంటుంది, అనుకూలమైన సమయంగా లేదు. ఆరోగ్య సంబంధంగా కూడా ఎక్కువగా అనారోగ్య సమస్యలే ఈ వారంలో ఉంటాయి. ఆరోగ్య సంబంధంగా కూడా అంత బాగులేదు. శుభకార్యాలు కలిసి వస్తాయి. భూగృహ సంబంధమైనటువంటి వ్యవహారాలు చేసేవారికి కూడా అంత అనుకూలంగా లేదు. ప్రతి పనిలోనూ కూడా ఆలస్యం జరుగుతూ ఉంటుంది. మనం ఎంత త్వరగా చేయాలన్నా కూడా అది ముందుకి రాదు. నమ్మిన వారి వలన ధన నష్టం జరుగుతుంది. మానసికంగా ప్రశాంతత చాలా తక్కువగా ఉంటుంది. ఈ వారంలో ప్రతిరోజు ఓం నమ శివాయ పంచాక్షరి మహామంత్రాన్ని చదువుకోవడం మంచిది. అంటే ఒకవేళ బాగా చదవడం వచ్చిన వారైతే ఈ వారంలో ఈ రాశి వారు దారిద్ర్య దుఃఖ దహన స్తోత్రం ప్రతిరోజు ఒకసారి ఉదయమైనా సాయంత్రమైనా చదువుకోవడం మంచిది. శివాలయం దగ్గరలో ఉంటే శివాలయం దర్శనం చేసుకుని శివాలయం చుట్టూ 27 ప్రదక్షిణాలు చేయడం మంచిది. తర్వాత మీనరాశి. మీనరాశి వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా పర్వాలేదు, బాగుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం కాదు. పై అధికారుల నుంచి కొన్ని ఒత్తిడులు ఎదుర్కొనవలసి వస్తుంది. వ్యాపారస్తులకు కూడా పర్వాలేదు, బానే ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా అనుకూలమైన సమయం కాదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి సమయంగా లేదు. శుభకార్యాలు కలిసి వస్తాయి. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. నమ్మిన వారి వలన ధన నష్టం జరుగుతుంది. ప్రతి పనిలోనూ జాప్యం జరుగుతుంది. మానసిక అశాంతి ఎక్కువగా ఉంటుంది. ఈ వారంలో మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించి అరటి పండ్లు నైవేద్యం పెట్టడం మంచిది. ఓం గం గణపతయే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఈ వారం రోజులు 27 సార్లు చదువుకోవడం మంచిది. ఆలయం దగ్గరలో ఉంటే గణపతి ఆలయాన్ని దర్శనం చేసుకోవడం కూడా మంచిది. మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో వార ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. సర్వేజన సుఖినో భవంతు.